ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు అయితే మన ఊర్లో ఉన్నాము. మన అడ్రస్ ఏమంటే అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం, మాది వచ్చేసి చెరువు ముందర మలివారిపల్లి. ఫ్రెండ్స్, మా ఊర్లో వచ్చేసి ఎక్కువగా టమాటా పండిస్తారు. కానీ అడప దడప అప్పుడప్పుడు ఇట్లా ఎర్రగడ్డలు, క్యారెట్, బీట్రూట్ ఇట్లా అడుగు కూడా పండిస్తుంటారు. ఈ రోజు వచ్చేసి మనమైతే ఈ ఎర్రగడ్డల పంట గురించి అయితే మనం ఈ పంట ఏ విధంగా పెట్టాలనే విషయాన్ని అయితే మా మామ అయితే ఈ రోజు ఈ ఎర్రగడ్డల పంట పండించేసి సంచులకి అయితే వేసేసినాడు, అమ్ముతున్నాడు. మనమైతే దీని డీటెయిల్స్ అయితే మామని అడిగి కనుక్కుందాం, ఈ పంట ఎలా పెట్టినాడు ఏమైనా విషయాన్ని అయితే, ఈ ఎర్రగడ్డ పంట ఏ విధంగా పెట్టాలనే రైతుల కోసం అయితే మనం అయితే ఈ వీడియో చేయడం అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఎర్రగడ్డల సేద్యం మన ఊర్లో నువ్వు కొత్తగా చేసినావు కదా, ఇంకా చేస్తా ఊరిద్దరు, కానీ ఇప్పుడు నువ్వు కంటిన్యూషన్ చేస్తున్నావు కదా. ఫస్ట్ ఈ ఎర్రగడ్డల సేద్యము అంటే నీకు నువ్వు ఎక్కడ తెలుసుకున్నావు ఈ సేద్యం ఎట్లా చేయాలనే విషయం అయితే?
నేను అక్కడ మా అత్తగారు ఊరి కాడ నుంచి వాళ్ళు చేస్తా ఉన్నారు. వాళ్ళ గురించి ఏదో ఇది కొంచెం సలీసుగా ఉంది పంట అని చెప్పి దీన్ని నేను తెచ్చి చల్లినాను.
దుక్కు దున్నుకొని ఎరువు తోలుకొని గింజలు చల్లుకుందంటే నువ్వు ఏ విధంగా చేసినావు?
దుక్కి మామూలుగా మనం దున్నుతా ఉంటాము. దున్నిన తర్వాత దీనికి పెద్దగా దున్నాల్సిన పని వల్లే ఏదో ఒక అర్ధడుగే దుక్కి కావాల్సింది. ఆ తర్వాత ఎరువు ఏదో మనకు వీలైతే ఎరువు తోలుకొని చల్లుకోవచ్చు, లేదు పై ఎరువులతోనే పండించుకోవచ్చు.
పై ఎరువులు అంటే డిఏపి,
డిఏపి 10-26, యూరియా ఫస్ట్ పలసగట్ల, మళ్ళీ ఆ తర్వాత పేరంపాసు, మళ్ళీ
కాదు మామ, దుక్కుకేసే ఎరువులు
దుక్కికి ఏం అవసరం లేదు, వేయచ్చు వేయకపోవచ్చు.
అయితే అంతే. ఇప్పుడు సీడ్ ఇప్పుడు ఎట్లా, ఇది సీడ్ ఎంత పడుతుంది, కాస్ట్ ఏడ దొరుకుతుంది మనకి, ఎట్లా ఎన్ని కేజీలు తెచ్చుకోవాలా
ఇది ఎకరాకు వచ్చి ఒక 10 కేజీలు అట్లా చల్లుతారు.
గింజలు?
అవి వచ్చి ఒక టైము వీలు కాదు, అది ఒక రేటు ఉండవు. ఒకసారి 200, 250, 500 ఉన్నాయి, 2000తో కూడా తీసి చల్లినాం మేము కేజీ. కానీ ఎకరాకు ఒక 10 సేర్లు 12 సేర్లు అంటారు దాంట్లో. సేరు వచ్చి 250, 300, ఈ పొద్దు 300లతో మేము తెచ్చి చల్లినాము. నేను వచ్చి 10 సేర్లు చల్లిన ఈ దీనికి ఎంత.
కాదు కాదు మామ, ఎర్రగడ్డ విత్తనాలు అనేది మార్కెట్లో ఫిక్స్డ్ రేట్ అంగిల్లో దొరుకుతాయి అంటే ఇది నువ్వు చెప్పే లెక్కలు ఇది ఎర్రగడ్డ విత్తనాలు కాదేమి ఇవి? అంటే ఇది మా గింజ ఎర్రగడ్డ కాదా ఇది?
గింజరగడ్డ కాదు, తినేటివి కాదు, ఇవి మెడిసిన్కి పోతాయి. దాన్ని బట్టి అవి సేలూరు, చింతామణి అక్కడ చిక్కుతాయి.
అయితే ఇది మెడిసిన్ గడ్డ, ఇది మనం తినే ఎర్రగడ్డ కాదు ఇది. అంటే
తినచ్చు కానీ ఏం తప్పులే, తినరు ఇక్కడ ఎవరు, బయట దేశాల్లో తింటారంట.
ఇక్కడ తింటారు, బయట దేశాల్లో తింటారా? అంటే ఇది ఎక్స్పోర్ట్ పోతుంది ఎర్రగడ్డ, ఇప్పటికే ఎక్స్పోర్ట్ పోయే ఎర్రగడ్డ ఇది.
ఎక్స్పోర్ట్ పోతుంది.
అంటే ఇక్కడ తినే ఎర్రగడ్డ కాదు ఇది.
ఇక్కడ తినరు.
అంటే ఇది అంగిల్లో దొరికే సీడ్ కాదు ఇది. ఇది లూజ్
దీనికి ఉండేది కర్ణాటక, అక్కడ తమిళనాడు వాళ్ళే దీన్ని తీసేది.
కర్ణాటక తమిళనాడు వాళ్ళు తీస్తారు, తమిళనాడులో కూడా తీస్తారా? లూజ్ అయితే ఇది గడ్డ గింజలు. ఈ గింజలు వాళ్ళు చేసిన గింజలు మనకి ఇస్తారా? ఇప్పుడు ఇది గింజలు చల్లినాక ఎన్ని రోజులకు మలుస్తుంది మామ?
గింజలు మనమే కూడా చేసుకోవచ్చు ఇవి. ఇప్పుడు ఇవి ఉన్నాయి సన్న, ఇవి సన్న సన్న గడ్డలు మనం పూడుస్తాము. ఇవి ఉల్లికొయ్యలు పోతాయి, అవి ఉల్లికొయ్య కూడా చూసుకో, అక్కడే ఉన్నాయి చూడు. ఆ దాంట్లో గింజలు పడతాయి, బలిచే వరకు ఉంటే దీంట్లోనే గింజ తయారవుతుంది.
దీంట్లో దీంట్లోనే
ఆ గింజలు ఊడ్చుకొని మనం కూడా చేసుకోవచ్చు. ఇదేం క్రాస్ అది ఇది లేదు.
మనమే గింజలు తీసుకొని మనమే కూడా చల్లుకోవచ్చు.
చల్లుకోవచ్చు.
స్వయంగా మా బంధువులు చల్లని కూడా చల్లినారు వాళ్ళే తీసుకొని కూడా.
వాళ్ళే తీసుకొని కూడా చల్లినారు.
ఇట్లా సన్న ఎర్రగడ్డలు పూడ్చొచ్చు.
పూడ్చుకోవచ్చు.
ఇవి పూడ్చుకోవచ్చు, ఇతనం చేయొచ్చు.
దీంట్లోనే సన్నాలు పూడ్చుకోవచ్చు. కాదు మామ, ఇప్పుడు మన వీడియో చూసి ఇప్పుడు మన వీడియోలు ఎవరన్నా కానీ ఫోన్ చేస్తారనుకో, మనకి ఇప్పుడు చాలా మంది ఫోన్ చేస్తారు, అడుగుతారు మనకి ఈ సీడ్ ఎట్లా, ఇది ఎట్లా, ఏమని అడుగుతారు. వాళ్ళకి ఎవరైనా సీడ్ కావాలంటే ఇప్పుడు మనం సీడ్ డీటెయిల్స్ మనం ఏమన్నా ఇచ్చేదానికి అనుకూలం ఉంటుందా?
మనము ఇక్కడ ఎవరు చేయరు, ఇక్కడ అలవాట్లు లేవు కాబట్టి ఇవి ఎవరు చేయరు. ఇవి ఇత్తనం మనమే చేసుకోవచ్చు, మనమే చల్లుకోవచ్చు, మనమే చూసుకోవచ్చు అన్ని.
ఇప్పుడు ఇంకో విషయం ఏమంటే మామ, ఇప్పుడు దీంట్లో కలుపు ఇప్పుడు
కలుపు ఏముంది, చల్లిని 10 దినాలు 11 దినాలకు భూమి పైకి వస్తుంది పగిరి.
పగిరి. మన గింజ ఎర్రగడ్డల గింజలు చల్లిన 10-15 రోజులకి మలుస్తుంది.
ఒక ఒక 4 రోజులకి అట్లా గడ్డి మందు ఒకసారి కొట్టాలి.
ఇప్పుడు చల్లితాలింట్లైనా మలిచినాకనా?
చల్లి మలచక ముందే నీళ్ళు వేసినాము, నీళ్ళు వేసిన 4 రోజులకు గడ్డి మందు, మళ్ళా 18 రోజులకు ఒక తూర్పు గడ్డి మందు. ఆ 2 ఆటలు గడ్డి మందు కొట్టేస్తే నీకు ఏం గడ్డి ఉండదు, తుంగ గరక తప్ప మళ్ళీ వేరే గడ్డి ఏమున్నా చచ్చిపోతుంది, క్లియర్ అయిపోతుంది.
గడ్డే ఉండదు అసలుకి.
దీని ఏం మనం తొగాల్సిన పనిలే, కలుపు తీసాల్సిన పనిలే.
కాదు మామ, ఈ సీడ్ని మనం చల్లేదా ఎట్లా, ఇది పూడ్చేదా లేకుంటే చల్లేదా?
దీన్ని సల్లల్లా పలసగా చల్లుకోవాల,
పలుసగా చల్లేసి ఎట్లా దాన్ని ఏమిట్లా మళ్ళా పలికి అంటే కారమాన్ టైప్లో అదంతా పలికి
పలికి తోలల్లా. పలికి అట్లా పై అంతా 2 ఇంచులకు లోపలనే పడాలి గింజ, లోపలికి పడకూడదు,
తోలేస్తే 10-12 రోజులకు మలిచిపోతుందా?
మలిచిపోతుంది.
మలిచిపోయిన తర్వాత ఇంక మళ్ళీ స్ప్రేలు
స్ప్రేలు ఏందో ఏమన్నా రోగం ఉందంటే కొట్టుకోవాల, రోగాన్ని బట్టి మనం మందు.
మొత్తానికి కలిపి నువ్వు ఎన్ని స్ప్రేలు చేసినావు?
నేను ఈసారి గిడ్డి మందు తప్ప వేరే స్ప్రేనే లేదు.
స్ప్రే లేదు.
లేదు.
మళ్ళా ఇప్పుడు ఇవి ఎరువు పై ఎరువు మూటలు
పైరు మూటలు ఇప్పుడు ఒక 10-12 రోజులు 18 రోజుల తర్వాత ఈరి పలసగా ఏదో ఒక ఎకరాకు ఒక అర్ధ మూట, మళ్ళీ వచ్చి రెండో వాటు పేరంపాసు అది ఏదన్నా ఒక ఎకరాకు వచ్చి ఒక మూట, మళ్ళా 10-26 లేదా డిఏఫ్ ఏదన్నా ఒక మూట, ఓ 2 దఫా.
ఇప్పుడు నువ్వు ఎన్ని మూటలు వేసినావమ్మా
నేను 2 మూటలు, 10-26 ఒక మూట, ఈ పేరంపాసు ఒక మూట, ఈరి ఒక అర మూట ఈ పంటకు మొత్తానికి.
ఈ పంట మొత్తానికి? నువ్వు ఎన్ని డబ్బాలు చల్లినావు నువ్వు?
డబ్బాలు కాదు ఇవి 10 చేర్లు దీనికి.
చీరలు అంటే కేజీలే అనుకో,
10 చేర్లు అంటే 2 కేజీ, 2 సేర్లు అయితే 1 కేజీ వస్తుంది, 3 సేర్లు అయితే ఒక 2 కేజీలు వస్తాయి.
1 కేజీ అంటే 3 చీరలు అయితే 2 కేజీలు అంటే ఇప్పుడు నువ్వు 10 చీరలు చల్లినావా? 10 చీరలు అంటే అప్పుడు 7 కేజీలు అట్లా పడినాయి.
ఒక 7 కేజీలు.
ఇప్పుడు దీన్ని వచ్చేసి ఈ నేల ఎంత ఇది?
30 గుంటలు ఉంటుంది.
30 గుంటలు ఇన్ని చల్లినావు నువ్వు. పై ఎరువులు వేసింది ఎంత ఇదే? వేసిన తర్వాత ఇప్పుడు నువ్వు మళ్ళీ తర్వాత నీళ్ళు ఎన్ని రోజులకు పట్టేయాలా?
నీళ్ళు రోజు మార్చి రోజు 3 రోజులకు అట్లా ఒక అర్ధ గంట గంట అట్లా స్ప్రింక్లర్లు లేదా డ్రిప్పులు అయితే 3 4 4 పెట్టచ్చు.
నువ్వు డ్రిప్పులు కూడా పెట్టచ్చు, స్ప్రింక్లర్లు కూడా పెట్టచ్చు.
డ్రిప్పులకైతే డ్రిప్పులు కూడా పెట్టచ్చు, 2 అడుగులు కోట వేసుకోవచ్చు. ఈ స్ప్రింక్లర్లు అయితే ఏమంటే నీకు వాన కురిసినట్టు కురుస్తూ ఉంటుంది, ఒక గంట 2 గంటలు వేసినా అర్ధ నానిపోతే చాలు.
చాలు, ఏం పెద్ద తేమ కూడా అవసరం లేదు దీనికి.
లేదు
పై తేమ ఆరకని ఉండాలా, ఆరల్లా?
ఆరల్ల ఆరుతా పారుతా ఉండాల.
ఆరుతా పారుతా ఉండాల. అయితే ఇది నీళ్ళ విషయం అయితే ఇంతే. ఇంకైతే ఇప్పుడు మనం ఇది చల్లినప్పటి నుంచి ఎన్ని రోజులకు వస్తుంది ఇది కోతకి?
ఇప్పుడు కోత కంటే ఈ ఎండాకాలం కారు చలి ఉంటుంది కాబట్టి శివరాత్రి వరకు కొంచెం 4 నెలలు పడుతుంది. మళ్ళీ ఇప్పుడు చల్లుతాము, ఈ బరిని కార్తీ ఈ 5వ నెల 6వ నెలలో చల్లుతాము. ఇవి వచ్చి కరెక్ట్గా 3 నెలలకు అయిపోతాయి.
ఇప్పుడు కాదు మామ, ఇప్పుడు నువ్వు చల్లిండేది వచ్చేసి నువ్వు చల్లిండేది ఎన్నో నెలలు?
ఇది 4 నెలలు పంట. ఇప్పుడు నేను జనవరి 5, 6 చల్లినా.
ఇప్పుడు డిసెంబర్, ఇప్పుడు నువ్వు పెరిగింది వచ్చేసి
ఇప్పుడు ఇంకా ఈ 4 దినాలకు ముందర.
4 నెలలకు ముందర. అంటే ఇప్పుడు నువ్వు ఏప్రిల్ 27, 28, 25 నుంచి పెరిగే స్టార్ట్ చేసినావు. 4వ నెల జనవరి 5వ తేదీలో చల్లినావు, 4వ నెల 25, 26కి పెరిగేసినావు, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు పెరిగినావు కదా, ఎన్ని మూటలు అయినాయి ఇవి ఇట్లా మూటలు?
100 అయినాయి ఇవి.
ఇప్పుడు మనకు వచ్చేసి 7 కేజీల గింజలకు వచ్చేసి కరెక్ట్గా 100 మూటలు అయినాయి. 100 అయినాయి, ఇంకా ఎక్కువ తక్కువ ఒక మూట
100 మూటలు అయినాయి. 100 కరెక్ట్గా 100 అయినాయి, ఎక్కువలే తక్కువలే.
కరెక్ట్ ఎక్కువలే తక్కువలే. ఈ సంచికి ఎన్ని కేజీలు వస్తాయి మేము?
ఇవి 60 కేజీలు వస్తాయి.
ఇప్పుడు మన సంచిలో 60 కేజీలు ఉన్నాయి గడ్డలు. వాళ్ళు పట్టుకొని పోయేది
58 కేజీలు పట్టేవాళ్ళ.
ఒక సంచి. ఆ సంచి ఎంత పడుతుంది కాస్ట్? ఎంత అమ్ముతుంది ఇప్పుడు?
14.50తో అమ్మినాడు మా వాడు. దానిపైన ఒకవేళ 50 అట్లా ఇట్లా అమ్మల్లా.
అమ్మల్లా. రెండో ఈ రేట్ అనేది ఫిక్స్డ్ గా ఉంటుందా లేకంటే సీడ్ మాదిరి ఎక్కువ తక్కువ ఉంటుందా?
లేదు లేదు, ఇది మార్కెట్.
మార్కెట్ బట్టి సీడు ఎప్పుడు ఒక రేటే ఉండదు, గడ్డ ఉండదు.
సీడు ఉండదు, గడ్డలు ఉండవు.
తక్కువ రేట్ అంటే ఏం రేట్ అమ్మినా నువ్వు?
గడ్ల తక్కువ రేట్ అంటే 1000 రూపాయలు అమ్మినాం.
ఇంకా తక్కువగా అమ్మిండే రోజులు కూడా ఉన్నాయా?
ఇంకా తక్కువ రోజులకు అడిగినారు, 200లకు అడిగిపోయినాడు. దెబ్బలో వస్తామని అట్లే పెట్టేసినాము. మళ్ళీ అదే గడ్డలో 11.50తో మళ్ళీ అమ్మినాము.
అంటే ఇది స్టాక్ నిలబెట్టచ్చు అయితే ఎన్ని రోజుల వరకు అయినా పెట్టచ్చా?
పెట్టచ్చు.
ఎట్లది?
ఎన్ని రోజులు ఏం లే, ఇప్పుడు టెంకాయల పండుగ వరకు దీనికి టైం. ఈ 3 నెలలు,
టెంకాయల పండుగ వరకు అంటే 4వ నెల 25 పెరిగితే 8వ నెల 9వ నెల వరకు పెట్టుకోవచ్చు, మళ్ళీ అమ్మేసేలా.
9వ నెలలో ఆ లోపల దీనిలో కింద కట్లు వేయాల, పట్టిడికి వేయాల, వాన వస్తే పట్ట వేయాల, లేదు వాన రాకంటే తీసేయాల.
ఆ లోపు రేట్ వస్తే అమ్ముకోవచ్చు, లేదంటే
గాలికి గాలి బాగుండల్లా, నీడ ఉండల్లా.
దీనికి నీడ ఉండాల. ఇప్పుడు ఏడ సరిపోయింది మనకంటే నీడ గాలి అంతా. ఈ పంటని ఎన్ని రోజులు అంటే ఏ రోజు చల్లచ్చు, ఏ రోజులో చల్లకూడదు దీన్ని?
దీని జనవరి, డిసెంబరు జనవరిలో చల్లుకోవాల.
చల్లుకోవాల,
డిసెంబరు 11 లాస్ట్ 12 నెలలతో చల్లచ్చు. జనవరి అంటే కూడా లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చి 5వ నెల 6వ నెలలో చల్లుకోవాల.
అది ఎండాకాలం, ఇది చలికాలమా?
ఇది చలికాలము.
ఈ చలికాలంలో అయితే ఇది
ఇది 3 నెలలు అవుతుంది. ఇప్పుడు చల్లి 5వ నెల 6వ నెలలో చల్లేటివి 3 నెలలే కరెక్ట్గా పాత అయిపోతుంది. ఈ డిసెంబరు నవంబరు డిసెంబర్లో చల్లేటివి 4 నెలలు పడుతుంది.
అది నీళ్ళు పడుతుంది. అంటే అప్పుడు చలితే కాదు మామ అయితే, అంటే ఈ చలికాలం అయితే ఆ టైము, ఎండాకాలం అయితే ఈ టైము అంతే.
కాదు, ఆ 2 టయాలే దానికి
మామూలుగా అయితే మనం ఎంతైనా దిగుబడి చేయించినా ఎట్లా దీన్ని ఇంకా ఎక్కువైనా కూడా చేయొచ్చు.
చేయొచ్చు. ఇప్పుడు మనం విత్తనం చల్లేదాన్ని బట్టి మనకు ఆడ మలుపును బట్టి ఆ దిగుబడి వస్తుంది.
మలుపుని బట్టి అంటే మలుపు ఎక్కువ తక్కువ ఎట్లయితుంది?
ఇప్పుడు నువ్వు చల్లినావు, నీళ్ళు ఏమైనా సరిగ్గా పారకన్నా బాగా ఆపొద్దు. విత్తనము మలిచే వరకు తేమ ఆరకన్నా పెట్టుకోవాల, పలస పలసగా తేమ ఆరకన్నా. ఇది యాలంటే సన్న పోగు కాబట్టి అది ఎల్లు రాలేదు లోపల నుంచి. తేమ ఉంటే లేచి ఎల్లు చేస్తుంది. పొక్కు పట్టకన్నా చల్లుకోవాల.
చల్లుకోవాలా, చల్లుకుంటే అప్పుడు బాగా మలుస్తుంది. గింజల్లో తేడా ఉంటే మలసవు అంతే ఇంకా.
గింజలు సీడు ప్రాబ్లం వస్తుంది ఒక్కొక్క తూరి.
కాదు మామ, నీకు ఎన్ని సంవత్సరాల నుంచి చల్లుతున్నావు నీ గడ్డలో?
ఇప్పుడు నేను సుమారుగా 10 సంవత్సరాల నుంచి చల్లుతా ఉండా. సంవత్సరానికి 100 మూటలు, 78, 50, 60, 90, 100 అంతకు తక్కువలే.
తీస్తా ఉండవు, ప్రతి సంవత్సరం చల్లుతావు.
20, 30 గుంటలు అట్లా చల్లుతాన్నా ప్రతి సంవత్సరము 90, 100, 130.
ఇది మిగతా మిగతా పనులతో పోల్చుకుంటే అంటే ఇది సులభమా కష్టమా మామ?
మనకు ఎత్తేది దించేది టమాటా మాదిరి రోగము అది ఇది లేదు. ఏదన్నా రోగం వస్తే ఒక ఎకరాకు 1000 రూపాయలకు లోపల దీనికి కాస్ట్లీ మందు. ఏదన్నా కొడితే ఒక స్ప్రే 2 స్ప్రేలు చేయొచ్చు. రోగం లేదనుకుంటే ఏమి అవసరం లే. ఇప్పుడు ఈ గడ్డలు పెరికేది స్వల్పము, అన్నీ స్వల్పమే. కోసి సంచుల్లోకేసి సంచులు ఎత్తకొచ్చి ఒక తావు వేసుకునేటప్పుడు మాత్రం బత్తి ఉంటాయి కాబట్టి బరువు అనిపిస్తుంది.
చేనులో నుంచి తెచ్చి పెట్టేదే కష్టం ఇంతాక అంతే, మళ్ళీ అంతా ఈజీనే.
అది ఒకటి బరువు. మళ్ళీ అంతా ఈజీనే. మనం స్టాక్ పెట్టినామనుకో, ఈ మూట మీద మూట 2 మూటలు వేయచ్చు కింద కట్లు పెట్టి పట్టిడి.
స్టాక్ పెట్టి రేట్ లేనప్పుడు అయితే
అవి మనం స్టాక్ ఉండాలా బాగా ఉండాలనుకుంటే వారానికి ఒక తూరి మూటలు కిందలు మిందలు తిప్పల్లా.
స్టాక్ ఉంటే, స్టాక్ లేక ఇప్పుడైతే స్టాక్ గీక్ ఏం లే.
స్టాక్ లేకుండా అయిపోతే ఇది ఇట్లే అప్పించేయచ్చు.
ఇప్పుడు మనకైతే రేట్ ఉంది కాబట్టి అమ్మేస్తున్నావు కాబట్టి సో ఇప్పుడైతే సరిపోతుంది.
ఇప్పుడు నేను ఇట్లే ఎంత రేటు ఉంటే అమ్మేస్తాను అంతే.
ఇప్పుడేం మనకైతే ఏం కష్టం కూడా లేదు దీనికైతే. ఎక్కువ రేట్ అంటే ఏం రేట్ ఉంటే గిట్టుబాటు ఎక్కువ అంటే ఏం రేట్ అమ్మినావు నువ్వు?
ఎక్కువ అంటే నేను 2500తో అమ్మినా ఒక సంవత్సరము.
అమ్మితావు.
ఒక సంవత్సరం 1000 1100 అమ్మినాము. 1000 1100, 1500, 1500 అట్లా అమ్ముతా ఉన్నాము. అని 1000కి లోపల ఇచ్చిండ్లా. ఇప్పుడు నాకు 100 మూటలు అయినాయి, 1000 రూపాయలు పోయినా 1,00,000 రూపాయలు చేతికి వస్తుంది. దీనికంతా 10,000 కూడా పెట్టుబడి లేదు.
కాబట్టి మనకి
ఎంత మాత్రం వచ్చినా మనకు సులభం కాబట్టి 1,00,000 రూపాయలు చేతిలోకి వచ్చినప్పుడు మనకు ఇదే తృప్తి అనిపిస్తుంది.
తృప్తి అనిపిస్తుంది, లాస్ అనేది లేదు కాబట్టి. లాస్ కష్టం తక్కువ ఉంది, లాస్ అనేది లాస్ వచ్చినప్పుడు దీన్ని ఈ లాస్కి ఇవ్వకుండా మనం లాభం వచ్చేంత వరకు పెట్టుకొని అమ్ముకోవచ్చు కాబట్టి కొంచెం మేలే చెప్తే.
కష్టం లేదు కాబట్టి. ఈ టమాటా పోలిస్తే ఒక కోత ఇదే 30 గుంటల్లో ఒక కోతకే 1,00,000 రూపాయలు వస్తుంది. లేదు ఖాళీగా పెరకను వదిలేస్తాము.
పంట అంతా పెట్టి కూడా పెట్టుబడి కూడా రాని రోజులు కూడా ఉన్నాయి.
పెట్టుబడి కూడా రాని రోజులు ఉన్నాయి. ఏదో దాని దాని మీద భ్రమపడినోడు దాన్ని పెట్టుకుంటాడు. నాకు ఇది సులభం అనిపించింది, నేను ఇది చేస్తా ఉండా.
మన వీడియోలు చూసే రైతులు ఎవరైనా కానీ అంటే ఈ ఎర్రగడ్డ పంట గురించి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా ఇప్పుడు మనం టమాటాకి ఈ మామూలుగా బొప్పాయికి ఏమైనా డౌట్లు ఉన్న రైతులు అయితే ఫోన్ చేసి మనతో ఏ విధంగా అడుగుతున్నారు, అదే విధంగా ఈ ఎర్రగడ్డ గురించి కూడా అడిగినా కూడా మాకైతే అనుభవం లేదు, మా మామతో అనుభవం ఉంది కాబట్టి మనమైతే ఆయనతో కూడా కన్సల్ట్ అయ్యి మనమైతే ఫోన్ ద్వారానే ఏమైనా డౌట్ ఉంటే కూడా చెప్తాము. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. మీరు ఏదో అంటే మా వీడియోకి ఏదో రిప్లై ఇస్తే మాకైతే ఒక అర్థం.